Hi friends, welcome to our channel. So game changer run time తెలిసింది. సో రన్ టైం వచ్చేసి 2 గంటల 52 నిమిషాలు సినిమా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా క్రిస్పీగా కట్ చేశారంటే, అంత క్రిస్పీగా కట్ చేశారంటే నాకు తెలిసి ఖచ్చితంగా సినిమా 3 గంటల 20 నిమిషాలు తీసుంటారు అని చెప్పేసి తెలిసింది మనకి. సోషల్ మీడియాలో అందరూ మాట్లాడుకున్నట్టుగా 3 గంటల 20 నిమిషాలు సినిమా తీసి దాన్ని 2 గంటల 52 నిమిషాలకి కట్ చేశారని చెప్పేసి తెలుస్తుంది. దీనికి ఎడిటర్గా జవాన్ ఎడిటర్ పనిచేస్తున్నారు. సో ఆయన ఇన్పుట్స్ కూడా చాలా బాగా తీసుకున్నారట shankar గారు. సో ఈసారి అంటే ఇండియన్ 2 లాంటి డిజాస్టర్ తర్వాత సినిమాని ఎక్కడ బోర్ కొట్టకుండా, ఏ సీన్ కూడా బోర్ కొట్టకుండా ప్రతి సీన్ ఎంగేజింగ్గా ఉండేలాగా కట్ చేసినట్లుగా తెలుస్తుంది. సినిమా మొత్తం మీద కూడా మీకు రామ్ చరణ్ గారి సీన్స్ అంటే ఆయన లేకుండా సీన్స్ చాలా తక్కువ ఉంటాయంట. మ్యాక్సిమం 80-90% సీన్స్ ఆయన ఉండంగానే జరుగుద్ది, లేకపోతే ఆయన గురించి ప్రమేయం వచ్చేలాగానే సీన్స్ ఉంటాయట. అంటే ఈ సినిమాలో రామ్నందన్ అప్పన్న హీరో క్యారెక్టరైజేషన్ మీద చాలా దృష్టి పెట్టారని చెప్పేసి తెలుస్తుంది. 2 గంటల 52 నిమిషాల సినిమాలో ఖచ్చితంగా ఈసారి shankar గారి మార్క్ కానీ, shankar గారి ఎంటర్టైన్మెంట్ ఎంగేజింగ్ కానీ ఏ మాత్రం మిస్ అవుదన్నట్లుగా తెలుస్తోంది. ఫస్ట్ హాఫ్ ఒక రేంజ్లో ఉంటుందంట, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, దాని తర్వాత సెకండ్ హాఫ్ నుంచి ఫ్లాష్ బ్యాక్ ఎలిమెంట్స్, అటు అప్పన్న క్యారెక్టర్ కావచ్చు, Appanna character plus Anjali character మధ్యన ఎమోషన్స్ కావచ్చు, అలాగే మళ్ళీ సెకండ్ హాఫ్లో ఆ ఫ్లాష్ బ్యాక్ మూమెంట్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ చేరుకుంటామో అక్కడ పీక్ లెవెల్ ఆఫ్ ట్విస్టులు కానీ, క్లైమాక్స్లో అదిరిపోయేటువంటి ట్విస్ట్తో shankar గారి మార్క్ సినిమాగా ఇది ఉండబోతుంది. ఆఫ్టర్ శివాజీ 16-17 సంవత్సరాల తర్వాత shankar గారు ఒక ప్రాపర్ కమర్షియల్ సినిమాతో మన ముందుకు వస్తున్నారు. అంటే ఈసారి ఎటువంటి ప్రయోగాలు లేవు, ఒక ఐ లాంటి ప్రయోగం లేదు, ఒక రోబో లాంటి ప్రయోగం లేదు, ఒక పక్క మాస్ ఫక్త్ కమర్షియల్ సినిమా రామ్ చరణ్ గారు తీయబోతున్నారు. ఎందుకంటే ఆయన ముందే మాట ఇచ్చారు, తెలుగు వాళ్ళ కోసం నేను తీస్తున్నటువంటి సినిమా ఇది. తెలుగు వాళ్ళు నా సినిమాని ఎన్నో సినిమాలని తమిళ్తో సమానంగా ఆదరించారు, తమిళ్తో సమానంగా కలెక్షన్లు ఇచ్చారు, వాళ్ళకి కృతజ్ఞతగా నేను ఒక సినిమా చేద్దాం అనుకున్నానని చెప్పేసి వాళ్ళు ఆయన I audio లాంచ్లోనే చెప్పడం జరిగింది. సో ఆయన మాటను ఆయన నిలబెట్టుకున్నారు. ఈరోజు తెలుగు సినిమాని దట్టు మన ఫేవరెట్ హీరో రామ్ చరణ్ గారితో సినిమా తీయడం అనేది నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఒక లెజెండరీ డైరెక్టర్ shankar గారు, ఆయన కొంచెం తగ్గారు అని చెప్పేసి ఆ బయట అంటుకున్నటువంటి మాట. సో వాళ్ళ నోళ్ళు మూసేలాగా రేపు shankar గారు సంక్రాంతికి ఇచ్చే కంబ్యాక్ మిస్టర్ బాక్స్ ఆఫీస్ ఒక్కసారి కంబ్యాక్ ఇస్తే shankar గారి బాక్స్ ఆఫీస్ స్టామినా, రామ్ చరణ్ గారి బాక్స్ ఆఫీస్ స్టామినా ఒక్క బ్లాక్ బస్టర్ టాక్ పడితే విధ్వంసకరమైనటువంటి బాక్స్ ఆఫీస్ నంబర్స్ రేపు మనం సంక్రాంతికి చూడబోతున్నాం. సో 2 గంటల 52 నిమిషాల సినిమాలో మొత్తం ఎలివేషన్స్ ఎమోషన్స్తో నింపేశారట shankar గారు.